హాయ్ అందరికీ, ఈరోజు ఫామ్ నుంచి తీసుకొచ్చినవి చూపిస్తాను. ఇవి గుమ్మడికాయలు, అదే ఇంగ్లీష్లో పంప్కిన్ అంటారు కదా, మన జాతీయ వెజిటేబుల్, అదే నేషనల్ వెజిటేబుల్ పంప్కిన్. చూడండి, ఇది ఒక పెద్ద సైజ్ది, ఇది చిన్న సైజ్ది. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, మా నాన్నమ్మది వన్ ఇయర్ అవుతుంది చనిపోయి, అప్పటికొకటి, తర్వాత మేము కర్రీ వండుకోవడానికి ఒకటి. ఇవి పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయండి ఇవి. కొన్ని తెచ్చాను, కొన్ని ఆల్రెడీ వండేసుకున్నాం మేము. ఇవి నిమ్మకాయలు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇన్ని అవసరం లేదని చెప్పి మేమైతే మూడే తెచ్చుకున్నాం. చాలా ఉన్నాయి, ఇంకా ఎవరికైనా అవసరమైతే తెంపుకుంటారు కదా. ఇది ఎలా మచ్చలు వచ్చింది, ఇగోండి చాలా పెద్ద సైజులో కూడా ఉన్నాయి. ఇవి నిన్న తినేగా కొంచెం మిగిలిన పరింపళ్ళు. నిన్న షార్ట్ వీడియో షార్ట్ వీడియో పెట్టాను. వీటిని కొందరు కల్వికాయలు కలింకాయలు ఏవో అని కూడా కామెంట్ పెట్టారు, చూద్దాం. ఇన్ని ఉన్నాయి నిన్న తినేగా. ఇవి మల్బరీ చాలా ఉన్నాయి, అక్కడే తినేసాను చెట్టుకు కూసుకొని. ఫస్ట్ టైం టేస్ట్ చేశాను నిన్న. ఇంక ఇవి రెండు మిగిలిన వీడియో కోసమని ఉంచాను. అలానే ఇవి చింతకాయలు, చింతకాయ పచ్చడి చేద్దామని ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదా, చేద్దామని తీసుకొచ్చాను. ఎప్పుడూ ట్రై చేయలేదు. చింతకాయలతో నూక జావా, అలానే వామ్ జావా అని కూడా అంటారు కొంతమంది, అవి చేద్దామనేసి చింతకాయలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే ఫస్ట్ పచ్చడి చేస్తాను. వామ్ జావా ఇంకెప్పుడైనా చేసినప్పుడు చూపిస్తాను మీకు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోపో చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye. ఇదేంటి బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ వీడియో తీసింది అనుకోకండి, జస్ట్ వన్ మినిటే అయింది, అందుకని వన్ అండ్ హాఫ్ మినిట్ అయింది, అందుకే మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. మినిమం త్రీ మినిట్స్ ఉండాలి కదా. పచ్చిమిర్చి చూడండి చాలా బాగున్నాయి. ఈ చింతకాయ పచ్చడిలోకి ఈ పచ్చిమిర్చి వేసి చేసేద్దాం. ఇదైతే టేస్ట్ చేసేద్దాం, ఇంకా ఆగలేకపోతున్నాను నేను. టేస్ట్ చేసేసాను. ఇట్లా ఫస్ట్ టైం తినడం జస్ట్ నిన్ననే. ఈరోజు వీడియో కోసమని ఉంచాను నేను రెండు. కొంచెం పుల్లగా తీయగా ఉంది. పచ్చిమిర్చి బాగున్నాయి కదా, నిమ్మకాయలు కూడా పెద్ద సైజులో వచ్చాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుమ్మడికాయ కూర మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మా నానమ్మ చనిపోయారు ఆవిడ ఇయర్ జనవరిలో, కానీ చాలా బాగా వండుతారు ఆవిడ గుమ్మడికాయ కూర. ఈ సంక్రాంతికి ఎక్కువ మంది గుమ్మడికాయతోనే కూర వండుతారు దేవుడి మూల పెట్టడానికి. ఇదైతే చిన్న సైజు, చాలా చిన్నది, బయట అయితే చాలా బాగుంది, బుజ్జి బుజ్జిగా చిన్నది. ఫామ్లో ఇంకా చాలా ఉన్నాయి, మీకు ఈసారి వెళ్ళేటప్పుడు చూపిస్తాను. అంజీరా ఫ్రూట్ కూడా ఉంది, అది అవునా కాదా అనేది మాకు డౌట్, కొంచెం షార్ట్ వీడియోలో పెడతాను, అందరూ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయకుంటే ఇప్పుడే లైక్ చేయండి. పచ్చిమిర్చి చాలా బాగున్నాయి కదా, నాకు పచ్చిమిర్చి బాగా నచ్చాయి వీటిలో. Thanks for watching. Bye bye.